హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హనుమకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. నేనే నా ప్రతి ఒక్క వీడియో మీకు పంపిస్తాను. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ అభిప్రాయం ఏదున్నా సరే కాసేపు పక్కన పెట్టి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్ చెప్పండి, వీలుంటే సెల్యూట్ చేయండి. ఎందుకంటే రాజకీయంగా అద్భుతమైనటువంటి క్రీడ ఆడటంలో ఆయన కానీ, ఆయన పరివారం కానీ, ఆయన నాయకులు కానివ్వండి సిద్ధహస్తులు. నూటికి నూరు మార్కులు, ఇంకా ఎక్స్ట్రాగా బోనస్కు ఐదో పదో ఎక్స్ట్రా ఇవ్వచ్చు అనేంత అద్భుతమైనటువంటి వ్యక్తులు అని చెప్పేసి మరోసారి కూడా రుజువైనటువంటి సంఘటన తాజాగా కనిపిస్తున్న నేపథ్యంలో నేను చెప్పిన మాట పొల్లు పోకుండా నిజం అని మీరు కూడా ఒప్పుకుంటారు. దేని గురించి చెప్తున్నాను, ఏంటి ఉపోద్ఘాతం, ఏంటి పైకెత్తడం, జాకీలేయటం అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. అదే తాజాగా జరుగుతున్నటువంటి రచ్చ, గొడవ, రభస, టీడీపీలోనే కొట్టుకు చస్తున్నటువంటి విధానం చూసిన తర్వాత అబ్బా ఏం ప్లాన్ వేసావు, ఏం అద్భుతమైన గేమ్ ప్లాను, నీ ఆటకి బయట వాళ్ళంతా కొట్టుకు చేస్తున్నారు బాబోయ్ అని చెప్పేసి అనిపించక మానదు. ఎక్కడో సర్దార్ gouthu latchanna విగ్రహావిష్కరణ జరగటం ఏంటి, దానికి ఆయన వారసురాలు gouthu sireesha హాజరు కావటం ఏంటి, స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రితో సహా రావటం ఏంటి, మంత్రే స్వయంగా ఏర్పాటు చేయించటం ఏంటి, ఇంత అద్భుతమైన కార్యక్రమానికి jogi ramesh రావటం ఏంటి, ఆ కారణం చూపించి రెండు గ్రూపులుగా రెండు వర్గాలుగా విడిపోయి అనుకూలం వ్యతిరేకం అంటూ టీడీపీలో వాళ్లే వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చావటం ఏంటి, అసలు ఏమైనా ఉందా? ఎస్, అసలు ఏం జరిగింది? ఈ విగ్రహావిష్కరణ వెనుకున్నటువంటి కుట్ర కోణాలేంటి? ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు? ఎవరెవరు ప్లాన్ చేశారు? ఆఖరి సన్నివేశం అద్భుతంగా ఎవరు పండించారనేది ఈ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదంతా పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆలోగా ఒక చిన్న ప్రశ్న మీ అభిప్రాయం తెలుసుకునేందుకు నేను ఇవ్వబోతున్నాను అనమాట, ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగా. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, సర్దార్ gouthu latchanna విగ్రహావిష్కరణ కార్యక్రమానికి jogi ramesh హాజరు వల్ల జరుగుతున్న రచ్చలో అసలు తప్పు ఎవరిది, అసలు పాపం ఎవరిది?
ఇదే నా ప్రశ్న. దీనికి ఆన్సర్లు కూడా ఆప్షన్స్ రూపంలో నేనే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ గౌతు శిరీషదే తప్పు, ఆప్షన్ బి కాదు జోగి రమేష్దే తప్పు, ఆప్షన్ సి ఇవేవీ కాదు తెలుగుదేశం పార్టీదే తప్పు. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క ప్రతి కామెంట్ నాకు విలువైంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఫస్ట్ అసలేం జరిగిందనే దగ్గర నుంచి మనం మొదలు పెడితే ఈ కథంతా పూర్తిగా అర్థమైపోతుంది. gouthu latchanna విగ్రహావిష్కరణ చెయ్యాలి, విగ్రహాన్ని పెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన ఎవరిది అనుకుంటున్నారు? సాక్షాత్తు అక్కడ స్థానిక ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి అయినటువంటి పార్థసారథిది అనే అంశం అయితే తాజాగా తెలుస్తుంది. ఆయన ఆలోచన నుంచి వచ్చినటువంటి కార్యక్రమం ఇది. ఆయన బ్రెయిన్ చైల్డ్ అని చెప్పేసి కూడా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ చెప్తున్నారు. వాళ్ళెవరో రావటం వీళ్ళెవరో రావటం కాదండి, అసలు ఈ ఐడియా ఫస్ట్ వచ్చింది ఈయనకే. ఈయన మాటల సందర్భంలోనో లేదంటే ఏదో ఒక మీటింగ్లోనో ఈ విషయాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయడం ద్వారా ఇదే ఆలోచన మనం కూడా క్యారీ చేద్దాం, మన ఆధ్వర్యంలో ఇదంతా చేసుకుందాం అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి గౌడ సంఘం నేతలు కూడా దీని మీద దృష్టి పెట్టారట. మనం కూడా కలిస్తే బాగుంటుంది, పైగా మనకి, మన జాతికి, మన కులానికి చెందినటువంటి గొప్ప వ్యక్తి, ఆయనకి సర్దార్ గౌతు లచ్చన్నకి కులాలు, మతాలు, ప్రాంతాలు ఆపాదించడం అనేది శుద్ధ తప్పన్నమాట. ఆయన వాటన్నిటికీ అతీతం, స్వాతంత్ర సమరయోధుడు, ఉద్దండమైనటువంటి రాజకీయవేత్త, రాజకీయాలు పరమ పవిత్రంగా ఉండేటటువంటి రోజుల్లో రాజకీయం చేసినటువంటి నాయకుడు. కాబట్టి అలాంటి మహనీయుడి విగ్రహం మన ద్వారా, మన సంఘం ద్వారా గనక అక్కడ ప్రతిష్ట జరిగినట్టయితే మన పేరు ప్రఖ్యాతులు కూడా ఇంకా పది కాలాల పాటు పరిడవిల్లుతాయనే ఉద్దేశంతో ఈ ఆలోచనని, మంత్రికి వచ్చినటువంటి ఆలోచనని వీళ్ళు మరి హైజాక్ చేశారా, లేదంటే మంత్రిని ఒప్పించారా, మంత్రికి మేము కూడా కలుస్తాం, మా సహకారం కూడా ఉంటుంది, మా ద్వారా కూడా చేయండి అని చెప్పేసి ప్రపోజల్ పంపించారేంటో తెలియదు. కానీ మొత్తానికైతే ఆలోచన అయితే పార్థసారథి అనే అంశం అయితే తెలుస్తోంది. అయితే మేం చేస్తామని ముందుకు వచ్చిన తర్వాత సార్ దాందే ఉంది, బ్రహ్మాండంగా చేయండి అని చెప్పేసి ఆయన తన వంతు సహకారం కూడా అందించారట. ఈ కార్యక్రమం ఇప్పటికిప్పుడు పెట్టుకుంది కాదు, కొన్ని నెలల నుంచి ఈ ఆలోచన జరుగుతూనే ఉంది. కార్యక్రమానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎవరెవరిని పిలవాలి, ఎవరి చేత విగ్రహావిష్కరణ చేయాలని ఈ సమాలోచనలన్నీ జరుగుతూనే ఉన్నాయి. సహజంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన మనవరాలు gouthu latchanna గారి మనవరాలు శిరీష కూడా గెలిచి ప్రజాప్రతినిధిగా చట్టసభలో అడుగుపెట్టారు. కాబట్టి ఆవిడ చేత, ఆ తరం వారసురాల చేత చేయిస్తే బాగుంటుంది, ప్రస్తుత తరం వారసురాల చేత చేయిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఆవిడని సంప్రదించడం, మా తాతగారి విగ్రహావిష్కరణ అంటే మాకు పండగ లాంటి కార్యక్రమం, ఖచ్చితంగా హాజరవుతానని చెప్పేసి ఆవిడ కూడా హామీ ఇవ్వటం, ఇవన్నీ జరిగిపోయాయి. ఈ జరుగుతున్నటువంటి క్రమంలోనే jogi ramesh ఎంటర్ అయ్యాడు.
ఎలా ఎంటర్ అయ్యాడు? గౌడ సంఘం ద్వారా ఎంటర్ అయినట్టుగా తెలుస్తోంది. ఇది నేను స్థానికంగా సేకరించినటువంటి సమాచారం అన్నమాట. గౌడ సంఘంలో ఉన్నటువంటి తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, లిటరల్గా చెప్పాలంటే ఆ పార్టీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పావులు కదిపాడట. సహజంగా ఒక కుల సంఘం అంటే అన్ని రకాల పార్టీల వాళ్ళు ఉంటారు. ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు మాత్రమే కాదు, అన్ని రకాల పార్టీల వాళ్ళు ఉంటారు. కాబట్టి తనకు అనుకూలమైన వాళ్ళు, తన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ చేత నెమ్మదిగా పావులు కదిపించాడట. ఏ రకంగా అంటే తన వాళ్ళ చేత తనకే ఈ కార్యక్రమానికి రావటం కోసం ఆహ్వానం ఇప్పించుకున్నాడట. వాళ్ళ ద్వారా ఆహ్వానం రావటం, వస్తానని చెప్పేసి ప్రామిస్ చేయటం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అంతేకాదు, స్థానికంగా ఉన్నటువంటి జడ్పీ చైర్పర్సన్ ఆవిడకు కూడా, కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఆవిడకు కూడా ఈ ఆహ్వానం అందింది. అయితే జడ్పీ చైర్పర్సన్ మాత్రం మా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, పైగా gouthu sireesha వస్తుందంటున్నారు, పైగా ఆయన మా పార్టీ వ్యక్తి కూడా కాదు, నేను రానుగాక రాను, స్థానిక మంత్రి ఉంటాడు, మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు, ప్రజాప్రతినిధులు ఉంటారు, నేను ఎందుకు వస్తాను, నాకేం పని అని చెప్పేసి ఆవిడైతే నేను రానని చెప్పేసి ఖరాఖండిగా చెప్పేసిందట. సో ఇక్కడ హైజాక్ చేయటానికి, ముందు వరుసలోకి రావడానికి, ఎందుకంటే మళ్ళీ జడ్పీ చైర్పర్సన్ వస్తే ప్రోటోకాల్లో వాళ్ళు ముందుంటారు, jogi ramesh ఎక్కడో మాజీగా వెనకబడిపోతాడు. ఇంకేముంది, జడ్పీ చైర్పర్సన్ కూడా రానన్నారు కాబట్టి మన పార్టీ తరపు నుంచి మనమే ఉంటాం, మన వాళ్ళే ఉన్నారు కాబట్టి ప్రోటోకాల్స్లో కూడా ముందు వరుసలో మనమే పెడతారు, హ్యాపీ అనుకుని ఈ విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచారట. స్థానికంగా ఉన్నటువంటి ప్రస్తుత పార్థసారథి ఎమ్మెల్యే మంత్రి పార్థసారథి కూడా jogi ramesh వస్తున్నటువంటి విషయం అయితే చాలా ఆలస్యంగా తెలిసిందట. ఆలస్యంగా తెలిసినా బయటకు చెప్పలేడు. అదేంటి ఆ పార్టీ వాళ్ళని ఎందుకు ఆహ్వానిస్తామని చెప్పేసి అడగలేరు, ఎందుకంటే సొంత పార్టీ కార్యక్రమం కాదు కదా. gouthu latchanna విగ్రహ ఆవిష్కరణ అంటే ఎవరైనా రావచ్చు, పైగా కుల సంఘం తరపు నుంచి కాబట్టి వాళ్ళు మీరు ఫలానా వాళ్ళని ఆహ్వానించండి, ఫలానా వాళ్లే రావాలి, ఫలానా వాళ్ళు వస్తేనే మేము వస్తామని చెప్పేసి అనటానికి కూడా లేదు. ఎటూ కాని పరిస్థితి. సరే, జరిగేదో జరుగుతుందని చెప్పేసి ఆయన కూడా కామ్గా ఉండిపోయారు. కొంత మంత్రికైనా కొంత ముందస్తు సమాచారం ఉందేమో కానివ్వండి, గౌతు శిరీషకైతే అసలు ఆఖరి నిమిషంలో అక్కడికి వచ్చేంత వరకు కూడా jogi ramesh వస్తున్నటువంటి విషయం అయితే తెలియనగాక తెలియదట. మొత్తానికి అందరు రావటం కార్యక్రమానికి, ఆ కార్యక్రమానికి ఆ సందర్భంగా ఆవిష్కరణ సందర్భంగా అక్కడ jogi ramesh ప్రత్యక్షం కావడంతో ఒక రకంగా శిరీష కూడా అవాక్కైపోయారు. ఇతను ఎందుకు వచ్చాడు, ఇతన్ని ఎవరు పిలిచారు, ఇతను వస్తున్నాడు సంగతి నాకు ఎందుకు ముందు చెప్పలేదు, ఇవన్నీ మాట్లాడుకునే టైం కాదది. కాబట్టి నోరు మూసుకొని ఆవిడ కామ్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది.
ఇది పార్టీ పరంగా ఎలాంటి కామెంట్లు వస్తాయి, అధిష్టానం ఏమనుకుంటోంది, అధిష్టానం ఏం చేస్తోంది, అసలు ఈ ఆలోచనలు కూడా మైండ్లో మెదులుతున్నా సరే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి. మొత్తానికైతే ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసేసి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ కొసమేరుపు ఏంటంటే ఈ ఒకే వెహికల్లో ఓపెన్ టాప్ జీప్లో అలా అభివాదం చేస్తూ ముందుకు వెళ్ళేటటువంటి కార్యక్రమం ఉందన్న సంగతి కూడా మంత్రికి శిరీష్కి ఆఖరి నిమిషం వరకు తెలియదట. ఆ నిర్వాహకులు వచ్చేసి, మేడం మేడం అయిపోయింది కదా, ఒక్కసారి మన వాళ్ళందరినీ పలకరిద్దాం, ఈ కార్యక్రమం కూడా పెట్టుకున్నా, మీరు కూడా జీప్ ఎక్కండి అంటే వెనక jogi ramesh వస్తాడా లేదా, jogi ramesh వస్తున్నాడా రావట్లేదని చెప్పేసి తొంగి చూసుకుని అతను వస్తే నేను ఎక్కను, అతను రాకుండానే ఎక్కుతాను, ఈ అసలు ఆలోచన చేయడానికి అవకాశమే లేదు, ఆస్కారమే లేకుండా పోయింది. సరే, వాళ్ళ నిర్వాహకుల మాట కాదనలేక ఆవిడ మంత్రి ఇద్దరు జీప్ ఎక్కారు. దొరికిందే సందని చెప్పేసి వెంటనే jogi ramesh కూడా వాళ్ళ పక్కన చేరిపోయాడు. చిచ్చి నువ్వెందుకు వచ్చావు, చీ అవతలకు పో అని అనలేదు, అనాల్సిన సందర్భం కూడా కాదు. ఏం చేస్తారు? ఆవిష్కరణలో కనపడ్డాడు, పక్కనే నించున్నాడు, ఫోటోలు దిగాడు. ఆఖరి కార్యక్రమంగా ఓపెన్ టాప్ జీపులో ఊరేగింపులో కూడా అతనే వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎక్కడా వీళ్ళు అవాయిడ్ చేయటానికి అవకాశం లేనటువంటి క్లిష్ట సంక్లిష్ట పరిస్థితుల్లోకి సక్సెస్ఫుల్గా నెట్టగలిగారు. ఇది ఫస్ట్ పార్టే. ఇక సెకండ్ పార్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మొత్తానికి కార్యక్రమం జరిగిపోయింది. ప్రభుత్వం తరపున పార్టీ తరపున రకరకాల విమర్శలు వస్తాయని చెప్పేసి మెంటల్గా వీళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది అనుకుంటున్న సందర్భంలోనే ఇంకేముంది, jogi ramesh టీడీపీలోకి వచ్చేస్తున్నాడు అని చెప్పేసి ఒక ప్రాపగాండా స్టార్ట్ చేశారు. అసలు ఏమన్నా ఉందా, లాజిక్ ఉందా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడి చేసినటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తుందా, తీసుకుంటుందా? అసలు ఈరోజు ఆ వాళ్ళ అతని పక్కన మీరెందుకున్నారని చెప్పేసి ఒక పక్క మంత్రిని, ఒక పక్క ఎమ్మెల్యేని కూడా అధిష్టానం ప్రశ్నిస్తూ మాకు వివరణ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్న సందర్భం మనం చూస్తున్నాం కదా. అలాంటిది అలాంటి వ్యక్తిని అసలు పార్టీలోకి తీసుకుంటారా? ఏముంది, ప్రాపగాండా పుట్టించడమే, బురద వేయటమే, రాళ్ళు వేయటమే, కడుక్కోవడం వాళ్ళ పని కదా అని చెప్పేసి మొత్తానికైతే సక్సెస్ఫుల్గా రొంపిలోకి దించేశారు. ఇక అక్కడి నుంచి అనుకూలంగా కొంతమంది, వ్యతికే వ్యతిరేకంగా కొంతమంది ఆ ఫోటోలు పెట్టేసి ఆ ఫోటోల్లో శిరీష్ ఎక్కడుంది, పార్థసారథి ఎక్కడున్నాడు, jogi ramesh ఎక్కడున్నాడు అని చెప్పేసి మార్క్ చేసేసి బాణం గుర్తులు పెట్టేసి సోషల్ మీడియాలో విచ్చలవిడిగా విపరీతంగా తిప్పేస్తూ అనుకూలంగా వ్యతిరేకంగా రకరకాలుగా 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 రచ్చ రచ్చ చేస్తున్న పరిస్థితి అయితే ఉదయం నుంచి చూస్తున్నాం.
అయితే ఈ సంఘటన ద్వారా కొన్ని ప్రశ్నలు అయితే వస్తున్నాయి, వాటికి కూడా మనం ఆన్సర్ తెలుసుకున్నట్టయితే మనం సక్సెస్ఫుల్గా దీంట్లో క్లారిటీ తెచ్చుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఈ ఈ యొక్క ఘటన లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు ఏంటయ్యా అంటే, jogi ramesh టీడీపీలోకి ఎంటర్ అవుతున్నాడు అనేటటువంటి ప్రచారం ఎలా జరిగింది, ఎవరు చేశారు, దీని వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటి అనేది కనుక మనం ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్టయితే మిగతా అంతా తెలిసిపోతుంది. ఇప్పటికే కేసుల్లో ఉన్నాడు, ఒక పక్క కొడుకును కూడా అరెస్ట్ చేసి మన జైల్లో పెట్టారు. అలాంటి సందర్భంలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీని రాజకీయంగా డిఫెన్స్లోకి నెట్టేయాలి. ఆ పనే ఇది. తెలుగుదేశం పార్టీ కూడా అన్ని పార్టీలాగానే తెలుగుదేశం పార్టీకి కూడా విలువలు లేవు, ఎవరిని పడితే వాళ్ళని రాణిస్తారు, ఎవరిని పడితే వాళ్ళని తీసుకుంటారని చెప్పేసి ఒక డిఫెన్స్ మోడ్లోకి నెట్టాలి, ఒక బురద జల్లాలి, ఒక ప్రాపగాండా సృష్టించాలనేటటువంటి మెయిన్ మోటోకి ఈ gouthu latchanna విగ్రహావిష్కరణ ఈ కార్యక్రమాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. దాని ద్వారా ఈ రకంగా చేయొచ్చు, దాని ద్వారా ఇలాంటి ప్రాపగాండా పుట్టించవచ్చు, దాని ద్వారా వాళ్ళలో వాళ్ళకు గొడవలు పెట్టచ్చు, తంబులు పెట్టచ్చు, తగాదలు పెట్టచ్చు, ఇదిగో ఇలా రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకు చచ్చేలాగా చేయొచ్చు అనే లక్ష్యాన్ని ఇలా నెరవేర్చుకున్నారన్నమాట. ఎస్. ఆ తర్వాత శిరీష అవాయిడ్ చేయొచ్చు కదా, ఎందుకు వచ్చింది, ఎందుకు పాల్గొన్నది, jogi ramesh పక్కన శిరీష్ నించోవడం అనేది, కలిసి పాల్గొనడం అనేది పెద్ద తప్పు కదా అని చెప్పేసి ఉదయం నుంచి అనేక ప్రశ్నలు వస్తున్నాయి. అరే అవాయిడ్ చేయలేనటువంటి సందర్భం అది. శిరీష వర్సెస్ jogi ramesh కాదు అక్కడ సందర్భం, లేదంటే తెలుగుదేశం పార్టీ వర్సెస్ jogi ramesh, లేదంటే Telugu Desam party versus Y S R Congress party, ఇది కాదు కదా సందర్భం. ఈ సందర్భాలు అనుకోండి ఖచ్చితంగా అవాయిడ్ చేయొచ్చు. కానీ gouthu latchanna లాంటి ఒక లెగసీ ఉన్నటువంటి నాయకుడి యొక్క విగ్రహావిష్కరణ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చూడాల్సినటువంటి కార్యక్రమంలో ఫలానా వైసీపీ వాడు వచ్చాడు, ఫలానా టీడీపీ వాడు వచ్చాడు, ఫలానా BJP వాడు వచ్చాడు, ఫలానా జనసేన వాడు వచ్చాడు అని చెప్పేసి పక్కకు తప్పుకోవడానికి అవకాశం లేదు. మిగతా వాళ్ళకి అవకాశం లేదనుకుంటే మరి ఆవిడ వారసురాలు, ఆవిడకి అసలే అవకాశం లేదు. చూసారా, jogi ramesh వచ్చాడని ఒక చిన్న కారణం చెప్పేసి తాతగారి విగ్రహావిష్కరణకి రాకుండా పోయింది శిరీష, లేదంటే వచ్చి కూడా అటెండ్ కాకుండా పోయింది శిరీష అని చెప్పేసి రేపటి రోజున సృష్టించే ప్రాపగాండతో పోల్చుకుంటే ఇదెంత సముద్రంలో నీటి బిందువంత. ఒకవేళ శిరీష గనక అక్కడికి వచ్చి జోగి రమేష్ని చూసి మొహం తిప్పుకొని వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి, తన రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం అనుకోని, ఇంతకన్నా పెద్ద రచ్చవదా, ఇంతకన్నా పెద్ద రభసవదా, ఇంతకన్నా డ్యామేజ్ అవదా? మరి దాంతో పోల్చుకుంటే ఇదంతా. ఎస్. ఆ తర్వాత మరి పార్థసారథికైనా తెలియాలి కదా, పార్థసారథి ఎందుకు నిలువరించలేకపోయాడు, ఈ ప్రశ్న కూడా వస్తుంది. అసలు విగ్రహం పెడదామన్న ఆలోచనే పార్థసారథి. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే తమ పార్టీ ఇంటెలిజెన్స్ వైఫల్యం.
ఒక కార్యక్రమం జరుగుతుంటే, లేదంటే తమ పార్టీ తరపున కొంత ఇనిషియేట్ తీసుకొని వేరే వాళ్ళ ద్వారా ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు ఏం జరుగుతోంది, ఎవరిని పిలుస్తున్నారు, ఏ రకమైనటువంటి రాజకీయ ప్రయోజనాలు ఎవరు రాక వల్ల ఉంటాయి, ఏ రకమైనటువంటి దుష్పరిణామాలు ఎవరు రాక వల్ల జరుగుతాయనేది ముందుగానే అంచనా వేయాలి, తెలుసుకోవాలి, సమాచారం సేకరించగలగాలి. అలాంటి గడ్డు పరిస్థితులు ఏమన్నా వస్తాయనుకుంటే వాటిని నిలువరించుకోగలగాలి. బహుశా అక్కడ నేను కొంత ఫెయిల్ అయ్యాడు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే శిరీష ఆవిడ ఎక్కడో శ్రీకాకుళం, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకపోవచ్చు. ఒక గౌరవప్రదమైన కార్యక్రమానికి గౌరవప్రదమైన ఆహ్వానం మేరకు వచ్చింది. కానీ ఈయన మెయిన్ కదా, అక్కడే ఉంటాడు కదా, అక్కడే చేస్తున్నాడు కదా, తన నియోజకవర్గం కదా, తన నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమం జరిగిందంటే ఖచ్చితంగా ఇబ్బంది. సో ఆయన సొంత ఇంటెలిజెన్స్ అంతా ఖచ్చితంగా ఫెయిల్ అయిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంత మాత్రాన పూర్తిగా పారసారక చేశాడంటానికి కూడా లేదు. ఇక ఆ తర్వాత మరి టీడీపీలో చిచ్చు పెట్టే ప్రయత్నం జరిగిందా, సాధించారా అనే ప్రశ్న వస్తోంది. ఉదయం నుంచి చూస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి చూస్తున్నట్టయితే కొంతవరకు సక్సెస్ అయ్యారు అని చెప్పేసి అనుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. అయితే అధిష్టానం పూర్తి స్థాయిలో కన్నెర్ర చేసి వీళ్ళ మీద ఏమైనా యాక్షన్ చర్యలకు దిగిందంటే పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించినట్టే లెక్క. ఇప్పటికే రచ్చారభస చూస్తున్నాం, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ సోషల్ మీడియా కానివ్వండి ఇదే టాపిక్ తోటి నడవటం చూస్తున్నాం. ఇక వీళ్ళ మీద రేపు రోజున కొంచెం గట్టి యాక్షన్స్ ఏమన్నా ఉన్నట్టయితే వాళ్ళ ట్రాప్లో వీళ్ళు పడిపోయారని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఇక ఇంకా ఇంకా ఇలాంటివి మళ్ళీ చూడొచ్చా? ఖచ్చితంగా చూడొచ్చు. ఇప్పటికే కులాల కుంపట్లు పెట్టేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారనే అంశం అయితే మనకి క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యంలో రేపు రోజున జగన్మోహన్ రెడ్డి కూడా జనవరి నుంచి ప్రజల్లోకి రాబోతున్నాడనేటువంటి సంకేతాలు ఇస్తున్న పరిస్థితుల్లో ఇది కేవలం టీజర్ ట్రైలర్ లాంటిది అనుకోవచ్చు. కులాల కుంపట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సలసలా మరిగించేసే హ్యాపీగా చలి కాచుకునేటటువంటి కార్యక్రమానికి ఇది జస్ట్ టీజర్ మాత్రమే. ఏదో ఒక కార్యక్రమానికి వైసీపీ స్థానిక నేత వచ్చాడని చెప్పేసి ఇంతగా రచ్చ జరుగుతుందని చెప్పేసి వాళ్ళు కూడా ఊహించారో లేదో తెలియదు. కానీ మొత్తానికి సక్సెస్ఫుల్గా ఈ మార్గంలో మనం కుంపట్లు పెట్టచ్చు, ఈ మార్గంలో మనకు రాజకీయంగా లబ్ధి ఉంటుంది, వాళ్ళలో వాళ్ళకి గొడవలు పెట్టి విడగొట్టొచ్చు అనేది ఒక చిన్న శాంపిల్ లాగా వీళ్ళకి తెలిసింది ఈ సంఘటన ద్వారా. రేపటి రోజున భవిష్యత్తులో ఇలాంటివి మనం బోలెడు చూడొచ్చు. ఇక ఆఖరిగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అప్రమత్తంగా ఉండాలి. అక్కడ జరిగిన సంఘటన ఏదైనా సరే బయటకు కనిపించే విధానం వల్ల ఖచ్చితంగా పార్టీ కార్యకర్తల్లో ఒక అలజడి చెలరేగటం అయితే ఖాయం. జాగ్రత్తగా ప్రతి ఒక్కదాన్ని బేరీజ్ వేసుకొని, కొలత వేసుకొని, వడపోసి మరి ఇది ఎలా ఉంటుంది, దీని ద్వారా ఏం జరుగుతుందనే లెక్కలు వేయకపోయినట్టయితే ఇలాంటి ఇబ్బందులు రేపటి రోజున కూడా చాలా వస్తాయి.
ఇలాంటి ఇంతకన్నా ఘోరమైనటువంటి సంఘటనలు కూడా కొన్ని కొన్ని జరిగే అవకాశం అయితే ఉంటుంది. అవి మనం ముందే కనిపెట్టలేం. కాబట్టి విధ్వంసం జరగటానికన్నా ముందే మేల్కొంటే శ్రేయస్కరం. సో ఇది అసలైనటువంటి అంశం, దీని వెనుకున్నటువంటి చీకటి కోణం. మరి ఇది చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, ఈ పాయింట్లు విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.